ఈరోజు మీ ర్యామ్స్ స్టోరీస్లో ఒక చిన్ని కథతో మీ ముందుకు వచ్చాను. అది ఒక అందమైన పల్లెటూరు అన్నమాట. అందులో శివం అని చెప్పి ఒక అబ్బాయి అక్కడ నివసిస్తూ ఉండేవాడు తన తల్లిదండ్రులతో కలిసి. వాడు ఎప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతూ, చదువు అబ్బకుండా వాళ్ళని వీళ్ళని ఏడిపిస్తూ, అబద్ధాలు చెప్తూ ఇట్లా తిరుగుతూ ఉంటే వాళ్ళ నాన్న ఏం చేశాడు, వాడు ఇట్లా పనికిరాడు, వాడిని పనిలో పెట్టాల్సిందే అని చెప్పి పశువులు కాయడం కోసం తీసుకెళ్ళేవాడు అన్నమాట. వాళ్ళ నాన్న ఒక వ్యవసాయ కూలి. అలాగే అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉండేవాడు అన్నమాట. సో ఆయన ఏం చేశాడు, తనతో పాటు వీడిని కూడా రోజు ఉదయాన్నే ఇంత చద్ది కట్టుకొని, వాళ్ళమ్మ కట్టించిన చద్ది కట్టుకొని, ఆ చద్ది తీసుకొని ఇద్దరు అడవికి వెళ్ళేవారు అనమాట పశువుల్ని తోలుకొని. పశువుల్ని తీసుకొని ఒక మైదానంలో, పచ్చిక మైదానంలో వదిలేసి వాటి కాపలాగా ఈ శివంని పెట్టేసి వాళ్ళ నాన్న అడవిలో కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళేవాడు అనమాట. అలా ఒకరోజు అట్లా వదిలేసి వాళ్ళ నాన్న వాడికి జాగ్రత్త వేసి, జాగ్రత్త కాపలా కాయి, పశువులకి అడవిలోంచి ఇతర జంతువులు వచ్చి దాడి చేయగలవు, జాగ్రత్త అని చెప్పి జాగ్రత్త వెళ్ళాడనమాట. సరే, ఆయన వెళ్ళిన తర్వాత వీడు బిందాస్గా అక్కడ వదిలేసి హాయిగా చెట్టు కింద కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సడన్గా వాడికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. ఏమిటి అంటే, వాళ్ళ నాన్నను ఎలాగైనా పరిగెత్తించాలి అని చెప్పి. సరే అని చెప్పి ఆలోచన చేసి వెంటనే నాన్నా పులి నాన్నా పులి అంటూ గట్టిగా కేకలు పెట్టాడనమాట. అది వినేసరికి వాళ్ళ నాన్నే కాకుండా చుట్టుపక్కల పొలాల్లో పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారన్నమాట. అంటే అది ఒక అడవి గ్రామం కదా, అడవిని ఆనుకొని ఉన్నటువంటి గ్రామం అన్నమాట అది. సో పొలాలు కూడా చుట్టుపక్కలే ఉంటాయి కాబట్టి వాళ్ళు చాలా అలర్ట్గా ఉంటారన్నమాట. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి ఏదిరా పులి ఏదిరా పులి అని అడిగితే వాళ్ళు పక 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 నవ్వేసేవాడు, పులి లేదు గిలి లేదు, ఊరికే మీరు వస్తారో రారో చూద్దామని అలా అన్నాను అనమాట అని చెప్పనేసరికి వాళ్ళందరికీ బాగా కోపం వచ్చేసి, అరే అల్లరి నువ్వు మానవా, నువ్వు అల్లరి వెధవా, నువ్వు అల్లరి చేస్తున్నావని ఈ పనిలో పెడితే ఇంకా అట్లే చేస్తే నువ్వు రేపు ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఏదన్నా జరిగితే మర్యాదగా ఉండు, మా పనులు చెడగొట్టకు, జాగ్రత్తగా కాపలా కాయి అని చెప్పేసి వెళ్ళిపోయారన్నమాట. సరే అని చెప్పేసి వాడు నవ్వుకుని మళ్ళీ వాడి పని వాడు చేసుకుంటూ ఉన్నాడు, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అట్లా ఒక 2-3 గంటలు గడిచిన తర్వాత మళ్ళీ అలాగే కేకలు పెట్టాడు, నాన్నా పులి నాన్నా పులి అని చెప్పేసి. మళ్ళీ అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకంటే జంతువుల భయం చాలా ఎక్కువగా ఉంది కదా, ఏ టైంలో ఏదొచ్చి పడుతుందో తెలియదు కాబట్టి వాళ్ళు అలర్ట్గానే ఉంటారన్నమాట.
సో మళ్ళీ భయపడిపోయి పరిగెత్తుకుంటూ వచ్చారు వాళ్ళు. వచ్చేసరికి వాడు మళ్ళీ అట్లాగే పులి లేదు ఏమీ లేదు, నేను ఊరికే అరిచాను అనేసరికి వాళ్ళకి ఈసారి పిచ్చ కోపం వచ్చి ముక్క చివాట్లు పెట్టారు వాడిని. వాళ్ళ నాన్న కూడా వాడిని ఇంకొకసారి ఇట్లా పిచ్చి వేషాలు వేసావంటే నీ పెంకు పగలగొట్టేసి ఆడ పడేస్తాను నిన్ను, మర్యాదగా ఉండు నువ్వు, ఇట్లాంటి పిచ్చి వేషాలు ఎప్పటికైనా ఆపదలకు దారి తీస్తాయి, మర్యాదగా ఉండకపోతే కష్టము, నువ్వు జాగ్రత్తగా పశువుల్ని కాపలా కాయి అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. సరే మధ్యాహ్నం అయింది, అందరూ కూర్చొని చద్ది భోంచేశారు. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళి మళ్ళీ జాగ్రత్తలు చెప్పి వాళ్ళ నాన్న వాడికి వెళ్ళిపోయాడు అనమాట. అందరూ వెళ్ళిపోయారు, ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. వాళ్ళ నాన్న కట్టెలు కట్టుకొని అవన్నీ మోపు కట్టుకొని తీసుకొని రావాలన్నమాట. ఆయన వచ్చిన తర్వాత వీళ్ళు బయలుదేరుతారు. అయితే కొద్దిసేపు అయ్యి వాడు హాయిగా కూర్చొని చుట్టూ చూస్తా కూర్చున్న టైంలో సడన్గా పొదల్లో అలికిడి కనపడింది వాడికి. ఏమిటా అని చూస్తే ఈసారి నిజంగానే పులి వచ్చింది. అది ఆ పశువులన్నీ ఉన్నాయి కదా గడ్డి తింటూ వాటిని చూస్తూ ఉందన్నమాట. వీడు దాన్ని గమనించేసరికి వీడి పై ప్రాణం పైనే పోయినట్టు అయిపోయింది వాడికి. అమ్మ బాబోయ్ నిజంగానే పులి వచ్చిందే అని చెప్పి గట్టిగా నాన్నా పులి పులి వచ్చే తొందరగా రానాన్నా రానాన్న అరుపులు కేకలు అన్నమాట. ఇంకా అయితే అది ఆ అరుపులు వినపడ్డా కూడా ఈసారి ఎవ్వరూ రాలేదు నిజంగానే. వీడు ఇంకా ఇంకా అదిరిపోతున్నాడు అన్నమాట. వాడు అరుపులు వినేసరికి ఒక్కడుగు వెనక్కేసింది పులి. అంటే అది వాడిని గమనించలేదన్నమాట. సడన్గా అరుపులు కేకలు వినపడేసరికి భయపడి ఒక్కడుగు వెనక్కేసింది. చూసింది, పులి కూడా చాలా తెలివైంది కదా, అక్కడ ఒక్కడే ఉన్నాడు, అందులో చిల్లాడు, నాకేం లేదనుకో ఏమో మెల్లగా ముందుకు అడుగేసిందనమాట. దాన్ని అంతవరకు ఈ జీవాలు గమనించలేదన్నమాట. అవి వాటి మానానవి మేస్తూ ఉన్నాయి పచ్చగడ్డి. సడన్గా వీడు మళ్ళీ గట్టిగా అరిచాడనమాట, నాన్న పులి, నాన్న పులి, తొందరగా వచ్చి నాన్న.
Please like, share and subscribe.